అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని విశ్లేషించబోతున్నాం. అధికారం మారినప్పుడు పాత ప్రభుత్వం మీద విచారణ మొదలవుతుంది కదా. అప్పుడది నిజంగా న్యాయం కోసమా, లేక కేవలం రాజకీయ కక్ష సాధింపా? భారతదేశంలో జవాబుదారీతనంపై ఇలాంటి ఎన్నో ప్రశ్నలను లేవనెత్తే ఒక కేసును ఇప్పుడు లోతుగా చూద్దాం.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే అధికారం చేతులు మారిన ప్రతిసారీ ఈ ప్రశ్న తెరపైకి వస్తూనే ఉంటుంది. ఇది సెలెక్టివ్ ప్రాసిక్యూషన్ అనే దానికి దారితీసే ప్రమాదముంది. అంటే ఏంటంటే, చట్టాన్ని అందరికీ సమానంగా నిష్పక్షపాతంగా అమలు చేయకుండా రాజకీయ కారణాలతో కేవలం కొందరినే లక్ష్యంగా చేసుకోవడం అన్నమాట.
ఇక్కడొక విషయం గమనించాలి. ఇలాంటి రాజకీయ వ్యూహాలు ఏమీ కొత్త కాదు. నిజానికి ఇది తరచుగా ఒకే రకమైన, మనం ఊహించగలిగే ఒక 4 దశల ఫార్ములాను ఫాలో అవుతూ ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి ఈ సైకిల్ ఎలా పనిచేస్తుందో. ఫస్ట్, ఒక కొత్త ప్రభుత్వం పవర్లోకొస్తుంది. రాగానే రెండో స్టెప్, పాత ప్రభుత్వం మీద ఎంక్వైరీలు మొదలవుతాయి. తర్వాత మూడోది, మీడియాలో పెద్ద పెద్ద ఆరోపణలు, ఒకటే హడావిడి, దుమారం రేగుతోంది. కాని చివరికి ఏమవుతోంది? అదే నాలుగో స్టెప్. ఏళ్ల తర్వాత సైలెంట్గా సాక్ష్యాలు లేవని చెప్పి కేస్ని క్లోజ్ చేస్తారు. ఈ చక్రం చూశాక ఇలాంటి కేసులు నిజమైన న్యాయం కంటే రాజకీయ కక్ష సాధింపు కోసమేనేమో అనే అనుమానాలు బలపడతాయి.
సరే, ఈ ఫార్ములాకి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ అదే ap fibernet case. ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. 2014 నుంచి 2019 మధ్యకాలంలో అవకతవకలు జరిగాయని ఆరోపణ. 2019 తర్వాత ప్రభుత్వం మారింది. వెంటనే ఏం జరిగిందంటే, గతంలో పనిచేసిన ఒక మాజీ మేనేజింగ్ డైరెక్టర్ ఆర్థిక దుర్వినియోగం జరిగిందని కంప్లైంట్ ఇచ్చారు. దానితో రాష్ట్ర సీఐడీ రంగంలోకి దిగింది. ఇది మనం ముందుగా మాట్లాడుకున్న ఫార్ములాకి సరిగ్గా సరిపోతుంది కదా.
సరే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అదేంటంటే, మొదట చేసిన ఆరోపణకు చివరికి వచ్చిన తీర్పుకు మధ్య ఉన్న తేడా. ఇది చాలా చాలా పెద్దది.
ఆరోపణ మొత్తం కథను మార్చేసింది. నష్టం ఎంతనుకుంటున్నారు? ఏకంగా 321 కోట్ల రూపాయలు. ఇది చాలా పెద్ద సంఖ్య. ఇంత పెద్ద మొత్తమంటే ఏదో పెద్ద స్కామ్ జరిగిందనే అనుమానాలు రావడం చాలా సహజం.
ఇది కేవలం ఒక ఆరోపణ కాదు, ఒక సంచలనమైపోయింది. ఈ ఆరోపణ ప్రజల దృష్టిని ఆకర్షించి ఒక పెద్ద అవినీతి కుంభకోణం జరిగిందనే అభిప్రాయాన్ని బలంగా కలిగించింది.
కాని ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ విచారణ తర్వాత సీఐడీ ఏం చెప్పిందో తెలుసా? దానికి పూర్తి ఆపోజిట్. అసలెలాంటి ఆర్థిక నష్టం జరగలేదు, అక్రమాలకు ఆధారాలు కూడా లేవు అని తేల్చేసింది.
ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి. ఎంత తేడా ఉందో మనకే అర్థమవుతోంది. ఒకవైపేమో 321 కోట్ల భారీ నష్టం అనే ఆరోపణ, మరోవైపు అసలు నష్టమే లేదు, ఆధారాలు కూడా లేవు అనే సీఐడీ రిపోర్ట్. ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది కదా.
సో కేసైతే ముగిసింది. కానీ ఇక్కడితో కథ అయిపోలేదు. అసలు సమస్య ఇప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే జరగాల్సిన డ్యామేజ్ అప్పటికే జరిగిపోయింది.
ఈ మొత్తం ప్రాసెస్ వల్ల ఏమవుతుంది? ముందుగా న్యాయ వ్యవస్థ మీద జనాలకి నమ్మకం పోతుంది. సీఐడీ లాంటి దర్యాప్తు సంస్థల క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. రేపు నిజంగా ఎవరైనా విజిల్ బ్లోవర్ వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్లని కూడా నమ్మలేని పరిస్థితి వస్తుంది. అంటే అవినీతి మీద పోరాటం మొత్తం బలహీనపడిపోతుంది. చివరికి జవాబుదారీతనం కన్నా రాజకీయమే గెలిచిందన్న భావన మిగిలిపోతుంది.
దీన్నే సెలెక్టివ్ ప్రాసిక్యూషన్ అంటారు. అంటే చట్టాన్ని అందరికీ సమానంగా చూడకుండా రాజకీయ కారణాలతో కొందరినే టార్గెట్ చేయడం. ఈ కేసులో ప్రధానంగా వచ్చే విమర్శ కూడా ఇదే.
సో ఈ కేసు మనకు జవాబులు ఇవ్వడం లేదు. బదులుగా మన ముందు కొన్ని చాలా ముఖ్యమైన ప్రశ్నలను ఉంచుతోంది. వాటి గురించి మనమందరం ఆలోచించాలి.
మొదటి ప్రశ్న: ఒకవేళ విజిల్ బ్లోయర్ చేసిన ఆరోపణల్లో నిజం లేదని తేలితే, మరి వాళ్ల వల్ల జరిగిన నష్టానికి, ఆ అంతరాయానికి ఎవరు బాధ్యత వహించాలి? తీవ్రమైన ఆరోపణలు చేసేటప్పుడు బాధ్యత ఎక్కడ మొదలవ్వాలి?
ఇక మీడియా సంగతేంటి? వాళ్ల పాత్రేంటి? ఆరోపణలు రాగానే వాటిని పెద్దవి చేసి చూపించడమా, లేక ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేదాకా ఆగడమా? సత్యాన్ని చూపించడానికి, ఒకరి ప్రతిష్టను దెబ్బతీయడానికి మధ్య ఆ గీత ఎక్కడ గీయాలి?
మన సంస్థల సమగ్రత, వాటి భవిష్యత్తు ఈ ప్రశ్నకు దొరికే సమాధానంపైనే ఆధారపడి ఉంటుంది.
ఇక చివరిగా అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న, జవాబుదారీతనం అనేది చాలా అవసరం. కాని ఆ జవాబుదారీతనం అనే ప్రక్రియ ఎప్పుడో హద్దులు దాటి ఒక రాజకీయ ఆయుధంగా మారిపోతుంది. ఆ గీతను మనం గుర్తించడంలో విఫలమైతే న్యాయానికి, రాజకీయానికి మధ్య తేడా లేకుండా పోతుంది. దీని గురించి ఆలోచించండి.